అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది తమిళనాడు స్టైల్లో పప్పాయి పెసలు కూటు కర్రీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం తీసుకోవాల్సింది పెసలు అలాగే పప్పాయి. పెసలు వచ్చేసి ఇలా ఒక కప్పు తీసుకున్నాను. కప్పు అంటే కప్పు నిండా కాదు, కప్పు కొద్దిగా తగ్గించి తీసుకున్నాను. పప్పాయి వచ్చేసి ఇలాగ పచ్చికాయ తీసుకోవాలి, అప్పుడే కూరకు బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత పైన ఈ కాడని కట్ చేసిన తర్వాత ఈ తోలంతా ఇలాగ చెక్కి తీసుకోవాలి. ఇలా బాగా చెక్కేసిన తర్వాత ఇప్పుడు పప్పాయిని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత లోపల ఉన్న గింజలన్నీ బయటికి తీసేయాలి. తీసిన తర్వాత మనము ఒకసారి నీటిలో వేసి కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు తీసుకున్న పెసల్ని నీటిలో వేసి కడిగి తీసుకోవాలి. అలాగే స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పెసల్ని ఇప్పుడు ఇందులో కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత విజిల్ పెట్టేసి నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరోవైపు కళాయి పెట్టాలి. కళాయి పెట్టేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం కట్ చేసుకున్న పప్పాయి ముక్కలన్నీ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, సరిపడి ఉప్పు వేసుకొని మూత పెట్టేసి పప్పాయి వచ్చేసి సగం దాకా ఉడకనివ్వాలి. ఇప్పుడు మరోవైపున పెసలకు వచ్చేసి నాలుగు విజిల్ వచ్చేసింది. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి ఎలా ఉడికింది చూద్దాము. నాలుగు విజిల్కి కరెక్ట్గా బాగా ఉడికింది. ఇలా ఉడికితే చాలు ఇప్పుడు మనకి. ఇప్పుడు మనం పప్పాయి కూడా సగం దాకా ఉడికిందా చూద్దాము. పప్పాయి కూడా ఇప్పుడు మనకైతే సగం దాకా ఉడికింది. ఇప్పుడు చూడండి, కట్ చేసి చూపిస్తాను. చూసారా, మనకి పప్పాయి ఇలాగా సగం దాకా ఉడికితే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు సింపుల్గా మన కర్రీకి ఒక మసాలా అయితే చూద్దాము. ఇలా మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి వచ్చి ఇలా కొద్దిగా తీసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది రెమ్మలు వెల్లుల్లిపాయలని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కోర్సుగా ఆడించుకున్న తర్వాత మరి కొద్దిగా నీళ్ళు వేసుకుని బాగా మెత్తగా ఆడించుకుని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెట్టిన పప్పాయిలో మనం ఉడికించిన పెసల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మసాలా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
అలాగే దీంతో పాటు కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పప్పాయి పెసలు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము ఒక మూడు నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మూడు నిమిషాలు అయింది. మూడు నిమిషాల తర్వాత చూద్దాము. ఇంకా మనకి కూర ఇంకా కొద్దిగా దగ్గరకు అవ్వాలి. ఇప్పుడు మనకి దీంట్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడ ఉప్పు వేసుకొని సరి బాగా కలుపుకోవాలి. తమిళ్లో ఈ కర్రీ పేరు ఏమంటారంటే పప్పాలి పచ్చపైరు కూటు అనేసి అంటారు. మనం తెలుగులో ఏమంటామంటే బొప్పాయి పెసలు కర్రీ అంటాం. ఇప్పుడు మరొక రెండు నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు మనం పెసలు పప్పాయి కర్రీని వారంలో ఒక రెండు మూడు సార్లు వండుకొని తింటే కంపల్సరిగా వెయిట్ అయితే తగ్గుతారు. ఇప్పుడు మనకి రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు చూడండి, మనకి పప్పాయిను పెసలు బాగా ఉడికి బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. చూడండి, పప్పాయి వచ్చి బాగానే ఉడికిపోయింది, చూస్తుంటే కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి, స్మూత్గా బాగా ఉడికిపోయింది పప్పాయి. ఇప్పుడు లాస్ట్గా ఈ పప్పాయి కర్రీకి ఇలాగా తాలింపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా మనం బొప్పాయి పెసలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన బొప్పాయి పెసల కర్రీ మీకు ఎలా కనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్నారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.